నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఒక వాటర్ ట్యాంక్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో ఇవి సర్వసాధారణంగా మారుతున్నాయి. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మరి డ్రైవర్లకు మాత్రమే డబ్బు చెల్లించేటువంటి నీటి ట్యాంకులు ప్రతిరోజు కనీసము 20% మరి మేడలు మిద్దెలు ఉండేటువంటి వారికి, డబ్బు ఇచ్చినటువంటి వారికి మాత్రమే సరఫరా చేయడం జరుగుతుంది. కానీ లెక్క ప్రకారం ఇది ప్రజలకు అందించినట్లు రికార్డులలో సృష్టించుకొని మరి లక్షలాది రూపాయలు నెల నెల దోచుకోవడం పరిపాటిగా మారుతోందని పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ప్రజలకు నీరు లేనిటువంటి ప్రాంతాలకు తరలించాల్సిన వీరు ఈ ట్యాంకర్లను ఏకంగా లక్షాధికారులు, కోటీశ్వరుల గృహాలకు ఉచితంగా నీటిని ఎందుకు సరఫరా చేస్తున్నారని, వీరేమైనా గుత్తి మున్సిపాలిటీకి ఏమైనా నీరు వినియోగానికి చెల్లిస్తున్నారా కొంత మొత్తం అని చెప్పి వారు ప్రశ్నిస్తున్నారు. ఇటువంటివి ఏమీ లేకుండా కేవలం ట్యాంకర్ల యజమానులు మరి డ్రైవర్లు కుమ్మక్కై వీరితో కూడా డబ్బు తీసుకొని మున్సిపాలిటీ మొత్తాన్ని కూడా తిరిగి లెక్కచారంగా వసూలు చేయడం ఎంతవరకు ధర్మము, న్యాయమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇటువంటి వారిపై మున్సిపల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, వీరిని ఇటువంటి వారిని తొలగించాలని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా ఇటువంటి చర్యలు కంటిన్యూ కొనసాగుతున్నా అధికారులు మాత్రం పర్యవేక్షించకపోవడం బాధాకరంగా ఉందని వారు అంటున్నారు.